అతను ఒక దొంగ. చాలా రోజులుగా ఎక్కడా అతనికి అనుకున్న మేర సొమ్ము దొరకట్లేదు. అలాంటి వ్యక్తి ఇటీవల ఓ ఇల్లు కనిపించింది. అది కూడా ఆ ఇంట్లో ఉండేవారు ఊరెళ్లారు. ఇల్లుకు తాళం వేసింది. ఇళ్లను గుల్ల చేసేందుకు ఇదే సరైన సమయం అనుకున్నాడు. ఇంట్లో అతను ఆశించిన మేర సొమ్ము దొరుకుతుందని ఇంట్లోకి చొరబడ్డాడు. తీరా ఇంట్లో డబ్బు, నగలు, ఇతర ఏ విలువైన వస్తువులు లేకపోవడంతో తీవ్ర నిరాశ చెందాడు. ఇక చేసేదేమీ లేక ఇంటి యజమానికి ఒక లేఖ రాసి అక్కడ పెట్టి వెళ్ళాడు. ఈ ఆశ్చర్యకరమైన ఘటన తమిళనాడు రాష్ట్రంలోని తిరువన్వేలిలోని ఓల్డ్ పెట్టే ప్రాంతంలో వెలుగు చూసింది. వివరాల్లోకి వెళ్తే తిరువన్వేలి జిల్లా ఓల్డ్ పెట్టే ప్రాంతంలో ఓ ఇంట్లో జేమ్స్ పాల్ అనే వ్యక్తి తన భార్యతో కలిసి నివసిస్తున్నారు. అయితే తన కూతుర్ని చూడడానికి తన కుటుంబంతో కలిసి ఇటీవలే అతను మదురై వెళ్ళాడు. ఈ క్రమంలో ఇంటికి తాళం వేసి ఉండడాన్ని గమనించిన ఓ దొంగ ఇంట్లోకి చొరబడి నగలు, డబ్బులతో సహా ఇంట్లోని విలువైన వస్తువులను ఎత్తుకెళ్లేందుకు ప్రయత్నించాడు. ఇంట్లో ఉన్న బీరువాలను, కబోర్డ్లలోని అన్నింటినీ వెతికాడు. కానీ ఇంట్లో అతనికి నగలు, డబ్బు వంటి ఎలాంటి విలువైన వస్తువులు దొరకలేదు. ఇల్లు మొత్తం వెతికితే కనీసం 10 రూపాయలు కూడా కనబడలేదు. దీంతో తీవ్ర నిరాశకు గురైన ఆ దొంగ ఇంటి యజమానికి 4 పేజీల లేఖ రాసి వెళ్ళిపోయాడు. ఉదయం ఇంటికి వచ్చిన యజమాని ఇంట్లో ఉన్న ఆ లేఖను చూశాడు. దాన్ని ఓపెన్ చేయగానే, నమస్తే సార్, నేను ఒక దొంగను. మీరు ఇంట్లో కనీసం ఒక్క రూపాయి కూడా పెట్టలేదు. నాలాంటి దొంగలు మళ్ళీ వచ్చినప్పుడు మోసపోకుండా ఉండేందుకు కనీసం ఇంట్లో కొంత డబ్బైనా ఉంచండి. ఒక్క రూపాయి కూడా లేని ఇంట్లో సీసీ కెమెరా ఎందుకు సార్? సారీ సార్, నన్ను క్షమించండి అని రాసుకొచ్చాడు. అది చూసిన ఇంటి యజమాని ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఈ ఘటన స్థానికంగా జనాలను ఆశ్చర్యానికి గురిచేసింది.